వైసిపి దుర్మార్గ విధానాలు అనేకం ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయని, వాటన్నింటినీ కూటమి ప్రభుత్వం కూకటివేళ్లతో పెకలించేస్తోందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి హెచ్చరించారు. ప్రజలకు జరిగే అన్యాయాన్ని ఏమాత్రం సహించబోమని ఆయన కుండబద్దలుగొట్టారు. ఏలూరు ఏసార్ స్టేడియం సమీపంలో ఎటువంటి అధికారిక అనుమతులు లేకుండా నిర్మించిన వైసిపి జిల్లా కార్యాలయ భవనాన్ని ఏలూరు నగర పాలక సంస్థ కమిషనర్ సంక్రాంతి వెంకట కృష్ణతో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ, ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేసి దాన్ని తమకు లబ్ధిగా మార్చుకోవడంలో వైసిపి నాయకులు సిద్ధహస్తులని ధ్వజమెత్తారు. ప్రస్తుతం వైసిపి కార్యాలయంగా నిర్మించిన భవనంలో ఉడా కార్యాలయం లేదా ప్రభుత్వ జూనియర్ కాలేజ్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాలలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
బేరం ఆగండి, మనల్ని ఆగండి.
వస్తున్నాయి వస్తున్నాయి.
యాదవుడికి ఇచ్చిన 50 గజాల్లో కూడా ఇల్లు కట్టలేకపోయారు. 4 ఎకరాల్లో ధర్మకోసం చేయండి. ఏదన్నా ప్రజలకు ఉపయోగపడే చేసేటట్టు చేయండి బాబు. వాసన బద్దలు కొట్టకుండా వాళ్ళు ప్రజా
Please do like, share, subscribe.